హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు మంచి స్పెషల్గా ఓ పచ్చడి చేసి చూపిద్దామని చెప్పి దోసకాయ మామిడికాయ నువ్వు పప్పు వేసి ఏమ్మా చేసి చూపిద్దామని. ఇప్పుడు ఆ పచ్చడి చేసాక వేడి వేడిగా అంతనైతే వేసుకుని పోతే నాలుగు కుక్కర్ పెట్టుకున్నాను. టైం రెండు అయింది అమ్మా, రెండు చూపిస్తాను బంగారం. చక్కగా వివరంగా వినండి, వివరంగా చెప్తాను, ఓకేనమ్మా? పూర్తిగా వీడియో చూడండి, చక్కగా మీకు అర్థమవుద్ది. ఇదిగోరా ఒక పెద్ద దోసకాయ, గట్టికాయ ఇది. ముక్కితే సువాసన వచ్చేస్తుంది, పనికిరాదు పచ్చడికి, ఓకేనమ్మా? ఈ కోతం గట్ట ఇవన్నీ చూపిస్తే మీకు అరగంట పైనట్టేస్తుంది వీడియో. మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టకూడదు, మీకు కోతలు లేకుండా చూపిస్తున్నాను నేను మీ సాయమ్మని. ఇగో పది పచ్చిమిరకాయలు వేసుకున్నాను, అంటించి మూత పెడతాను. ఇది మీకు అందంగా ఇప్పుడు చెప్తాను. ఎత్తుకో అమ్మా, ఇది ఒక మామిడికాయ పునాసకాయ. ఇది నాకు ఆల్రెడీ ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, నువ్వు పప్పు ఏపేసుకుని ఒక డబ్బా నిండా పెట్టుకుంటాను, సీసా నిండాను. నాకు దగ్గర దగ్గర నాలుగు మూడు నెలలు వచ్చేస్తుంది. ఇదిగో ఎప్పుడు ఉంటుంది, మొన్న అయిపోయింది అయిపోయింది అని చెప్పి మళ్ళీ చేసుకున్నాను అనమాట. అమ్మా ఇది మళ్ళీ రెండు మూడు నెలలు వస్తుంది. బీరకాయ పొట్లకాయ మనం అందంగా ఎప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసిన పొడి ఇది. ఇది కూడా అందులో వేస్తే సూపర్ ఉంటుంది అన్నమాట. సూపర్ అంటే సూపర్. అంటే నాలుగు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయతో పచ్చడి. మీకు దాంట్లో పోపులు మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు. ఓకేనా బంగారం? ఇదిగో గుప్తంగా చేయాలి, మీరు ఇంట్రెస్ట్తో చూడాలి, మీకు బోరు కొట్టకూడదు అది. ఓకేనమ్మా? ఏగిపోయిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఈ సైజులో కోసుకోండి దోసకాయ ముక్కరండి. ఇది మిక్సీ పట్టక్కర్లేదు, ఈ గ్రేవీ అంతా మనం ఇందులో కలుపుకోవడమే. ఇదిగో సూపర్ ఉంది. ఓకేనమ్మా? సువాసన వచ్చిందా? పప్పులో కానీ పచ్చట్లో కానీ బాగోదు. అది ఇంక ఇందులో మనం చింతపండు వేయక్కర్లేదు, మామిడికాయ వేసుకుంటున్నాం కాబట్టి చింతపండు వేయక్కర్లేదు. ఏమ్మా ఇలా చేసుకుని చూడండి, మరి అద్దరిపోద్ది అన్నమాట. రైస్లోకి అద్దరిపోద్ది పచ్చడి. అది బరగ్గా అలా పట్టుకోవాలి పచ్చిమిరపకాయని ఆ మామిడికాయని. వేపిన తర్వాత మీకు మిక్సీ పెట్టి చూపిస్తాను. ఓకేనమ్మా? ఓకేనమ్మా. ఇదిగో పొయ్యి మీద ఆయిల్ పెట్టి మూకుడు పెట్టి ఆయిల్ పోసి, కానీ నెయ్యితీలు వేసుకుంటాం కదా అందుకని తక్కువ వేసాను. ఇగో పచ్చిమిర్చి వేపుకున్నాను కదా, ఇందులో పోసుకుందాం.
ఇప్పుడు ఇది మామిడికాయ కచ్చా పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఒక్క రౌండ్. ఇదిగో మామిడికాయ కొద్దిగా ఉప్పు వేసుకుందాం, మళ్ళీ కావాలితే వేసుకుందాం, అంతే. ఇది మిక్సీ పట్టి చూపిస్తా. అమ్మ ఇదిగో మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీలోది ఇది వేసుకుందాం. ఏంటిది? నువ్వు పొడు, ఎండుమిరపకాయ పొడి, అది చెప్పాను కదా ఇందాకమ్మా, అది మాట. ఇప్పుడు ఈ రెండు ఇదిగో సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. అది ఇవన్నీ చెప్పేశాను కదమ్మా. ఇదిగో పోపు ఎంత స్మెల్ వచ్చేది చూసా నువ్వు పప్పు మళ్ళీ సూపర్ ఉంటుంది, బలానికి బలం అమ్మా. నువ్వు పప్పు ఉంటుంది కాబట్టి బలం. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. నేను మీకు కెమెరాకి అన్నీ బాగా కనపడాలి కాబట్టి అమ్మా ఎక్కువ ఉంటాయిరా పని, ప్రతి వస్తువు పనికొస్తుంది ఈ వీడియోలు. అన్నీ చేస్తున్నాం, ఇలాగ ఎంత చేయకూడదు. అది ఇందులో ఏమి ఎప్పుడు తినేలా బువ్వ అన్నట్టుగా ఉంది పచ్చడి. ఇది మగ్గుతూ ఉంటుంది. ఇలా చూడమ్మా, ఇదిగో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఇలాగ ఐదారు రోజులు ఉంటుంది. ఇదిగో మామిడికాయ నువ్వుపప్పు దోసకాయ పచ్చడి, పచ్చిమిరపకాయలు కూడా అది నాలుగు పచ్చిమిరపకాయలు ఇలాగ చూసారు ఎలాగుందో, సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఉప్పు చూసుకుంటాను, ఉప్పు చూసుకుని చాలపోతే మళ్ళీ వేసుకుందాం. అబ్బాబ్బాబ్బా, ఆహా ఏం రుచి, సూపర్. ఎక్కువ పులుపు కూడా అక్కలొద్దమ్మ, గ్యాస్ బామ్ అవుద్ది. సమానంగా ఉండాలి. ఒక్క కాయ ఇది పునాసకాయ. అది ట్రై చేస్తే చేసామని చెప్పండి, లేదనుకో చెయ్యండి అమ్మ. పచ్చడే కదా సలవు ఇది, అంతే. ముక్కలు మిక్సీ పట్టకూడదు. ఈ ముక్క మనకు ముద్ద ముద్దకి పంటి కింద తగిలితే సూపరు సూపరు. ఇందులో కొత్తిమీరలు గట్టా కూడా ఏమీ ఎక్కలేదు, ఓన్లీ పోపే. ఇందులో మట్టి కొద్దిగా పోపులో ఇంగి వేసుకుంటాను నేను.
పోపు వేగిపోయిందమ్మా. ఇదిగో ఇంగు వేయలేదు, మర్చిపోయాను. మాకు అత్తమాని ఎవరో ఒకళ్ళు ఫోన్లు అమ్మ వేసుకున్నాను అంతే. కట్టేసుకుంటున్నాను, పోపు మాడిపోద్ది మళ్ళీని. ఇదిగో ఇందులో వాటర్ గట్టా ఏం పోయి ఎక్కలేదు, మామిడికాయ వచ్చేస్తుంది. పొయ్యి కట్టేసుకుని తిప్పుకుంటున్నానమ్మా. మరి ఇది ఎంతమందికి నచ్చుద్దో కామెంట్లో తెలపాలి. అది ఉప్పుకి ఇలాగ అదిగో ఉప్పు కారం అన్నీ సరిపోయింది. పులుపు ఎక్కువ అక్కర్లేదు, సమానంగా వేసుకోండి. గ్యాస్ కదా అది. అది నచ్చితే కామెంట్ రూపంలో తెలపండి బంగారం. ఓకేనమ్మా, దోసకాయ పచ్చడి రెడీ. ఓకే, నాకులా చేసుకుని ఉండుంటారు. ఓకే బంగారం, కంట్లో నూనె చుక్క పడింది ఏపుతుంటే పొయ్యి దగ్గర కొంత దూరంగా ఉండండి అమ్మా. ఎందుకంటే యూట్యూబ్ చేస్తున్నామనే కాదు, ఇంట్లో మనం వంట చేసుకున్నప్పుడు కూడా ఆవగింజ టపక్కన పడింది, ఇంకా నా గుడ్లో పడలేదు, అది నీరు వచ్చిందన్నమాట. ఓకేనమ్మా, అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలా చేసుకోండి. పాతకాలం అన్నీ అలా చూపిస్తూ ఉంటాను. ఓకేనమ్మా, ఈ పచ్చడి చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఒకసారి ట్రై చేశారనుకో బాగుందనుకో మళ్ళీ చేసుకుంటాం. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.